అందరికీ నమస్కారం. Welcome to our channel. Chandrababu Naidu garu చేస్తున్న అభివృద్ధి పాలన చూసి ఫేక్ ప్రచారాలకి తెరతీసిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు చీకొట్టే పరిస్థితుందని నేడు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. నేడు అదే ఏదైతే మేధావి ముసుగులో కొంతమంది ఏ విధంగా అపనమ్మకాల్ని ప్రజల్లో ముందుకు తీసుకెళ్తున్నారో దానికి ఒక చిన్న ఉదాహరణగా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ప్రవేశపెట్టినటువంటి గ్రామీణ రహదారులకు సంబంధించి రాష్ట్రం కూడా ఇది ఒక టోల్ కలెక్ట్ చేస్తామని చెప్పేసి ఫేక్ ప్రచారాన్ని తెరదీసిన ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు గురించి విశ్లేషణ చేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ Analyst Shanmukh గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎంతో మంది మేధావుల ముసుగులో కావచ్చు, పేటీఎం కార్యకర్తలు కావచ్చు, ఫేక్ ప్రచారానికి తెరదీస్తూ ఉన్నారు. దీంట్లో లేటెస్ట్ గా ట్రెండింగ్ లో ఉంది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా టోల్ కట్టించుకుంటా ఉందని చెప్పేసి ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు లాంటి వ్యక్తులు కొంతమంది ఆరోపిస్తూ ఉన్నారు. ఏంటంటారు సార్ వీళ్ళ ఆరోపణల వెనకాల అసలు ఎందుకంటారు ఇది?
ఇక్కడ ప్రొఫెసర్ కె నాగేశ్వర్ ఏ ముహూర్తాన ఈయనకి ఈ పేరు పెట్టారో తెలియదు కానీ నాగుపాము మాదిరి ఎప్పుడూ విషం పెట్టుకొని ఉంటాడు చంద్రబాబు గారి పైన. ఏంటంటే లోపల విషం ఉంటుంది, పైకేమో నేను ప్రజల శ్రేయస్సు గురించి, ప్రజల అభివృద్ధి గురించి, ప్రజల ఆర్థిక వృద్ధి గురించి, అసలు నాలాంటి మేధావే దేశంలో లేడు, నా అంత జ్ఞాని లేడు అన్న విధంగా మాట్లాడుతూ ఉంటాడు. అయ్యా ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు ఇప్పుడు పథకాలు పెట్టారు, ఎలా వస్తాయి పథకాలు? పోనీ ఇప్పుడు నువ్వేం చెప్తా ఉన్నావు, రాష్ట్ర రహదారుల పైన టోలు వసూలు చేస్తారు అని చెప్పేసి కలెక్టర్ల సమావేశంలో ఒక నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇంకా అఫీషియల్గా అనౌన్స్ ఉందా? లేదు. అసలు విధి విధానాలు ఇంకా ఖరారు కాలేదు. ఒక ఏదో ఒక హింట్ వచ్చింది, ఆ హింటును పట్టుకున్నావు. దాన్ని ఏ విధంగా ప్రజల్లోకి దుష్ప్రచారం చేయాలి, ఒక ఫేక్ ప్రచారాన్ని చంద్రబాబు గారి పైన, తెలుగుదేశం పార్టీ కూటమి పైన ఏ విధంగా దుష్ప్రచారం చేయాలి? ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు కాంగ్రెస్ వాది, కమ్యూనిస్టు వాది, అటు లెఫ్టిస్ట్ అనమాట. ఇతను బీజేపీ సిద్ధాంతాలకు పూర్తిగా వ్యతిరేకము. చంద్రబాబు గారు బీజేపీతో పొత్తులో ఉన్నారు, ఏదో విధంగా విమర్శించాలి. మరి నిజంగా ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల అభిమానము, అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాల గురించి అంత ఆలోచన, భక్తి, శ్రద్ధ అన్నీ ఉన్నట్లయితే ఈ మృదు మధుర రాగం పాడుతూ ఉన్నాడు కదా, ఏంది రాష్ట్ర రహదారుల పైన టోల్ ట్యాక్స్ వసూలు చేసి మరొకసారి రోడ్డు ఎక్కితే చంద్రబాబు గారు టోల్ ట్యాక్స్ కట్టాల్సిందేదని. అయ్యా, గత ఐదేళ్ల ప్రభుత్వ పరిపాలన కాలంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో ఏ రోజైనా నువ్వు నోరు తెరిచిన దాఖలాలు ఉన్నాయా? గతంలో రోడ్డు ఎక్కితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక ట్రిప్ వేసి వస్తే లాంగ్ ట్రిప్ ఎంత టోల్ ట్యాక్స్ వసూలయ్యేది, ఇప్పుడు ఎంత టోల్ ట్యాక్స్ వసూలయ్యేది? గతంలో విద్యుత్ ఛార్జీలు పెరిగినాయా లేదా?
ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని స్పష్టం చేశాడా లేదా? అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది అంటే చంద్రబాబు గారి పరిపాలనా కాలంలో విద్యుత్ ఛార్జీలు పెంచబోమని స్పష్టం చేశారు. నువ్వు అది కూడా వీడియోలో మెన్షన్ చేశావు. ఏమని? పీపీఏ పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ అని చెప్పేసి నువ్వు మాట్లాడడం జరిగింది. నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా కరెంటు ఛార్జీలు పెంచబోమని చెప్పిన సర్కారు ఏదైనా ఉంది అంటే అది చంద్రబాబు గారి సర్కారు. మరి అప్పుడు ఎందుకు వీడియోలు చేయలేదు? మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన హయాంలో చెత్త పన్ను వసూలు చేసి నువ్వేమంటున్నావు? ఒక లీటర్ పెట్రోల్ కూడా రోడ్డు సెస్సు కడతాము, ఒక డీల్ ఒక లీటర్ డీజిల్ కూడా కడతామని చెప్పేసి అంటున్నావు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో నువ్వెందుకు మాట్లాడట్లేదు ఇదే విషయము? నువ్వు ఆ రోజు మాట్లాడి ఉండి ఉంటే ఈ రోజు సమంజసంగా ఉండేది. ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతూ ఆడ జరగకపోయినా, ఇంకా అది జరగలేదు, విధి విధానాలు ఖరారు కాలేదు, దాన్ని రూపకలన చేయలేదు, జస్ట్ ఒక హింట్ వచ్చింది, ఇలా మాట్లాడాడు, ఈ విధంగా చర్చ జరిగిందని, దానికి నువ్వు వీడియోలు పెట్టేసి మళ్ళీ ఏంది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాను అంటే రిక్వెస్ట్ చేసుకోవడం అన్నమాట, నన్ను ట్రోల్ చేస్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పేసి నువ్వే చెప్తావు. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుపుకునేది నువ్వే, నీతులు చెప్పేది నువ్వే. మరి రోడ్లు ఎలా వేయాలి అది కూడా సలహా ఇవ్వాలి కదా. ఇప్పుడు నువ్వు విమర్శిస్తా ఉన్నావు, ఈ విధంగా అన్యాయం చేయబోతున్నారు, ఇంకా జరగకపోయినా పని ఈ విధంగా అన్యాయం జరగబోతుందని చెప్తా ఉన్నారు. మరి ఏ విధంగా అభివృద్ధి చేయాలి డబ్బులు లేకోకుండా? నువ్వు ఐడియాలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. చంద్రబాబు గారు ససేమిరా అంటారా నువ్వు చెప్పిన దానికి ఏమన్నా సలహాలు? ఆయన ఏమంటున్నాడు, మాది ఓపెన్ మైండెడ్ గవర్నమెంట్, ఎవరు ఉన్నా ఏ సలహాలు ఇచ్చినా కూడా మేము రాష్ట్ర అభివృద్ధికి ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. మరొక్కసారి మీరు ఎంతకన్నా దిగజారనుకున్న ప్రతిసారి దిగజారి చూపిస్తున్నారు. ఇదే రహదారులు నిర్ణయం ఆ రోజు వాజ్పేయి గవర్నమెంట్లో కొత్త అంటే జాతీయ రహదారులు కానీ ఈ టోల్ గేట్లు కానీ public private partnership P P P model, ఈ మోడల్ అప్పట్లో ఎవరు వాజ్పేయి వారి దగ్గర ప్రతిపాదించింది? ఇదే చంద్రబాబు గారు కదా. మరి అది చెప్పవే, అది చెప్పవే అంటే ఎంతసేపు చంద్రబాబు గారి మీద విష ప్రచారం చేయాలి? అసలు అది విధి విధానాలు ఖరారయ్యాయా? అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయ్యిందా? ఒకవేళ అనౌన్స్ అయితే అది అమలు అయ్యిందా? అమలు అయ్యడం వల్ల ప్రజలకు ఎంత మేర నష్టం చేకూరింది? మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో ఎంతమంది రోడ్లు బాలేక గుంతల్లో పడి చచ్చిపోయినారు, ఎంతమంది బండ్లు చెడిపోయాయి? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో వాహన మిత్ర అని చెప్పేసి ఆటో వాళ్ళకి అని చెప్పి ఇచ్చారు. ఎంత లైఫ్ టైం ట్యాక్స్ కట్టించుకున్నారు, ఎంత ట్యాక్స్ కట్టారు, వాళ్ళకి ఇచ్చేది పదివేలు పదిహేను వేల రూపాయలు అయితే ఎంత వసూలు చేయబడింది? సంవత్సరానికి రోడ్లు ఎక్కిపోవడం వల్ల ఎంత నష్టం చేకూరింది వాళ్ళకి మెయింటెనెన్స్ కింద, ఒక వాహనం మెయింటెనెన్స్ కింద. అదృష్ట దురదృష్టవశాత్తు ఎంతమంది గాయాల పాలయ్యారు? ఇవి కూడా నివేదిక చెప్పాలి సార్ మీరు నాగేశ్వర గారు. ప్రజలు బతికి ఉంటే ఏదైనా, ప్రజల ప్రమా అంటే ప్రాణానికి నష్టం జరిగే జరుగుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు లేని నొప్పి నీకెందుకు వచ్చిందో నాకు అర్థం కాలే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలేంది, రోడ్లు వేయండి అయ్యా. ఆయన ఏం చంద్రబాబు గారు ఏం చెప్పారు? గుంతలు ఉన్న రోడ్లను బూడిదతో పూడ్చండి, తక్కువ ఖర్చుతో అయిపోతాది, బూడిదతో దాన్ని లెవెల్ చేసేయండి అని. మరి దీని గురించి చెప్పవే. ఈ విధంగా ప్రభుత్వ ఖజానాకు ఆదాయం మిగిల్చాడు చంద్రబాబు గారు, గుంతలు ఉన్న రోడ్లను బూడిదతో పూడ్చమని చెప్పాడని ఈ విషయం ఎందుకు చెప్పట్లేదు నువ్వు? అంటే ఏంది, ఏదో ఒక రకంగా తీసుకున్నటువంటి అమౌంట్కు తీసుకున్నటువంటి మొత్తానికి న్యాయం చేకూర్చాలి, నేను ప్రజల తరపునే మాట్లాడతాను, నన్ను ట్రోల్ చేసినా, నన్ను భయపెట్టినా, నన్ను ఏ నిన్ను ఎవడేమంటాడు? నువ్వు ప్రజల తరపున ఎప్పుడు మాట్లాడాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాట్లాడాలా, చంద్రబాబు గారు ఉన్నప్పుడు మాట్లాడాలా, రేపు ఇంకో నాయకుడితో ఇంకో నాయకుడి తరపున కూడా మాట్లాడాలా? చంద్రబాబు గారు వచ్చినప్పుడు మాత్రమే ఒక ఆయన ముద్రగడ పద్మనాభం అని ఇప్పుడు పద్మనాభ రెడ్డిగా మార్చుకున్నాడు. ఆయన ఇంతకుముందు ఏంది, తట్టలు గంటలు పట్టుకొని వస్తాడు. చంద్రబాబు గారు సీఎం అయితేనే తట్టలు గంటలు పట్టుకొని వచ్చి తట్ట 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 కొడతా ఉంటాడు. ఇంకా విమర్శించడమే అలా పని. ఇప్పుడు ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు ఆ యొక్క బాధ్యతను పుచ్చుకున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నా. దయచేసి మీరు ఏదైనా సలహాలు విమర్శించే ముందర ఆ సలహాలు కూడా వీడియోలో చెప్పండి. ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళాలి, మీరు ఎలాగో దండ మేధావులని చెప్పేసి మీకు మీరుగా ప్రకటించుకున్నారు, సంతోషం. మా రాష్ట్రం పట్ల మీకు అంత ప్రేమ ఉంది కాబట్టి మీరు అదే సలహాలు చెప్పాలి, ఏ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లు అభివృద్ధి చేయాలి. ఇప్పుడు ఏమంటున్నారు, రాష్ట్ర రహదారులు పెట్టేసి టోల్ ట్యాక్స్ వసూలు చేసి పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో లీజ్కి వల్ల అప్పుడు రాష్ట్ర ఆర్థికంగా బడ్జెట్కు ఎటువంటి సంబంధం ఉండదు, వైల్ వయబిలిటీ ఆఫ్ గ్యాప్ ఫండింగ్ అని చెప్పేసి ఇంకో మాట ప్రస్తావించారు. ఏమని చెప్పారు? వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అంటే ఏంది? ప్రభుత్వం నుంచి ఏదైతే ఈ చేస్తారో ఈ రోడ్ల అభివృద్ధికి కొంత ఫండింగ్ అంటే వాళ్ళు కట్టేటువంటి టోల్ గేట్లు కేంద్రం కూడా కొంత సబ్సిడీ కింద ఇచ్చిద్ది. ఇప్పుడు రాష్ట్రానికి ఏం సంబంధం లేదని చెప్తా ఉన్నాడు. మళ్ళీ ఏ విధంగా డెవలప్ చేయాలి? గతంలో ఇదే చంద్రబాబు గారు అప్పటి వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు వాజ్పేయి గారికి ప్రతిపాదించారు. ఈ రోజు దేశంలో ఉన్నటువంటి జాతీయ రహదారుల కృషి అంతా ఆ రోజు వాజ్పేయి గారు గవర్నమెంట్ తీసుకున్నటువంటి పాలసీనేగా. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదైతే నిజంగా. మరి ఇది చెప్పవాయా ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు? ఇది చెప్పవు. సలహాలు ఇచ్చేటప్పుడు, విమర్శించేటప్పుడు ఒకసారి ఆలోచన చేయండి. విమర్శించేటప్పుడు దాని సలహా కూడా ఇవ్వాలి. ఎందుకంటే మీరు ప్రొఫెసరు, రాజకీయ మేధావి, ఎటువంటి విశ్లేషణ అయినా విశ్లేషించేటువంటి వ్యక్తి, ఎటువంటి సమాచారం అయినా తీసుకోగలనటువంటి వ్యక్తి, ప్రధానమంత్రులైనా నువ్వు సలహా ఇచ్చేటువంటి స్థాయి ఉన్న వ్యక్తి కాబట్టి మరి అలాంటప్పుడు నువ్వు సలహాలు ఇయ్యి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మడము, ఆంధ్రప్రదేశ్ బాగుపడితే నీకు నచ్చదు.
కానీ ఆంధ్ర ప్రజలు ఈరోజు నీకు వ్యూస్ వస్తూ ఉన్నాయి, ఎవరు ఎలా వస్తున్నాయి వ్యూస్ నీకు? ఆంధ్రప్రదేశ్ మీద వీడియోలు చేస్తుంటేనే వ్యూస్ వస్తున్నాయి. ఆయన వీడియోలు మొత్తం చూడండి, తెలంగాణ మీద చేసినాడు. ఇప్పుడు తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు, లక్ష కోట్లు పెట్టి బొక్కబడింది, దాని గురించి మాట్లాడినాడా? లే. ఇప్పుడు ఓఆర్ఆర్ ప్రాజెక్ట్ ఉంది, ముప్పై వేల కోట్లకు లీజుకి ఇచ్చేశారు, దాని గురించి మాట్లాడతాడా? లే. చంద్రబాబు గారి మీద మాత్రమే మాట్లాడాలి. నువ్వు చెప్పు, విమర్శించు, దాంట్లో ఏదైనా తప్పు ఉందంటే ప్రభుత్వానికి తెలియజేయి, దానికి సలహా కూడా ఇవ్వు. ఎవరు తప్పు పట్టట్లే నిన్ను ఇక్కడ. ఎందుకు నువ్వు మాటికి ముందే నువ్వు ఏదో జరిగిపోతా ఉంది, నా మీద ఏదో దాడి చేసేస్తున్నారు టీడీపీ సోషల్ మీడియా అంటే, టీడీపీ సోషల్ మీడియా ఏం చేసిందయ్యా నీకు? ఏం చేసింది? నువ్వు చేసేది తప్పు అని చెప్తా ఉంది సోషల్ మీడియా. నువ్వు చెప్పు, ప్రభుత్వం చేసేది తప్పు, దానికి సలహా కూడా నేను ఇస్తున్నానని చెప్పి ఈ విధంగా చెయ్యండి అని చెప్పు. అంతేగాని ప్రతిసారి చంద్రబాబు గారిని విమర్శించడము ఇది ఒక పరిపాటిగా మారిపోయింది ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి. ఇదే తరహాలో మీరు ముందుకు పోతే మీ మీద గట్టిగా మేము చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నాం.
ఉన్నత విద్యావంతులుగా ఉన్నటువంటి ఈ వ్యక్తులు ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం? వాళ్ళు ఏదన్నా ఆశించి చేస్తున్నారు అనుకోవాలా, లేకపోతే దేన్ని ఉద్దేశించి చేస్తున్నారు అనుకోవాలండి?
ఆశ లేకపోతే ఇప్పుడు ఆకలి ఉంది, ఆకలి ఉన్నప్పుడు ఆశ పుట్టిద్ది, ఆశ పుట్టినప్పుడు ఏమైద్ది? అత్యాశ మొదలవుద్ది. ఇప్పుడు ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి అత్యాశ ఉంది, ఆశ లేదు, ఆకలి లేదు. కడుపు నిండినోనికి ఆంధ్రప్రదేశ్ ప్రజల కష్టాలు ఏం తెలుస్తాయండి? ఈరోజు పదిహేను లక్షల కోట్ల అప్పు ఉంది, దాని గురించి ఒక వీడియో చేసినాడంటే చేయడు. ఏమి ఏ విధంగా కార్పొరేషన్లు తాకట్టు పెట్టి కాకు కూడా తెలియకోకుండా ఏ విధంగా ముంచేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అనే దాని మీద వీడియోలు చేయడు.
శ్వేతపత్రాల మీద కూడా ఒక వీడియో,
శ్వేతపత్రాల మీద కూడా ఇంతవరకు ఇన్ని శ్వేతపత్రాలు విడుదల చేశారు చంద్రబాబు నాయుడు గారు. పోలవరం మీద, అమరావతి మీద, విద్యుత్ మీద, ప్రాజెక్టుల మీద,
ఆర్థిక అప్పులకు సంబంధించి.
అప్పులకు సంబంధించి ఏడు దాదాపు ఏడు అంశాల పట్ల శ్వేతపత్రాలు విడుదల చేశారు. ఏ అంశం పైన అతని చంద్రబాబు గారు రిలీజ్ చేసింది తప్ప, దీంట్లో వాస్తవాలు ఉన్నాయి అవాస్తవాలు ఉన్నాయని చెప్పినాడా? ప్రజల పట్ల మాట్లాడతాడంట. మళ్ళీ ప్రజల పట్ల మాట్లాడినప్పుడు ఇవి కూడా చెప్పాలి కదా. ఈ ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో రోడ్డు ఎక్కితే ఎంత టోలు వసూలు అయ్యేది, ఇప్పుడు ఎంత టోలు వసూలు అవుతుంది, ఇవన్నీ చెప్పాలి. డేటా తీసి ఊరికి నేను నోటుకు వచ్చి నేను మాట్లాడితే ఎట్టయితుంది? కాదు కదా. నువ్వు తెలంగాణలో కూర్చొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అంటే ఎట్లా అవుతుంది? నువ్వు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడానికి ఏం హక్కు ఉందంటే, ఇప్పుడు నా గురించి నువ్వు మాట్లాడడానికి నన్ను కూడా అడుగుతారు ఏం హక్కు ఉందని. ఫండమెంటల్ రైట్ నువ్వు మాట్లాడినప్పుడు నాకు ఉంటుంది ఫండమెంటల్ రైట్. మరి భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు అవస అవసరమైతే గౌతమ్ సవాంగ్ గారు అప్పట్లో ఉన్నటువంటి డీజీపీగా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్ గారు ఏం చెప్పారు? భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ద్వారా దాడులు చేయవచ్చు అంటే ఏంది? చెప్పులు వేయచ్చు, రాళ్లతో కొట్టచ్చు. అప్పుడు గౌతమ్ సవాంగ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు కదా, అది కూడా ఒక రకమైన భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు అని. జరుగుతాయి, ఇబ్బంది ఏం లేదు. ఆ విషయం నేను స్పష్టంగా చెప్తా ఉన్నా.
ఓకే, ఇతని మీద, ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి వ్యక్తుల మీద కూటమి ప్రభుత్వం ఏమన్నా భవిష్యత్తులో యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
ఇప్పుడు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఏ పని చేసినా అది నేరమే. కొంతమంది మేధావుల మౌనము సమాజానికి ప్రమాదకరం అంటాం. ఇలాంటి మేధావులు మాట్లాడడం సమాజానికి ప్రమాదకరం.
కనీసం ఒక సిగరెట్ తాగే ముందర సిగరెట్ ప్యాక్ మీద ఉంటుంది, నన్ను తాగితే పోతారు అని. ఇలాంటి వాళ్ళు కనుక్కోలేం. ప్రజల్లో ఏంటంటే డిప్లొమాటిక్గా ఏదో ఒక అంశాన్ని అది కీడు చేసే విధంగా, అంటే ప్రజలను ఒక చెడు చెడు వైపు ఆలోచన చేసే విధంగా పోతుంది. గత ఐదేళ్ల పరిపాలనా కాలంలో ఇదే విషయం పట్ల మీరు మాట్లాడి ఉండింటే మేము కూడా ఒప్పుకునే వాళ్ళం. ఈ రోజు నువ్వు వచ్చి ఉచిత సలహాలు ఇస్తే మేము ఒప్పుకోము, ఉచితంగా విమర్శిస్తే అస్సలు ఒప్పుకోము. సలహాలు ఇవ్వు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధంగా చేస్తే మంచిది అవుతుంది అని చెప్పాలి నువ్వు. అది చెప్పుకోకుండా నీ ఇష్టానుసారం కొద్దీ మాట్లాడుతూ ఉంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత నుంచి మరొకసారి స్పష్టంగా చెప్తా ఉన్నాము.
ధన్యవాదాలండి. చూశారు కదండి, ఒక చక్కటి వివరణ అయితే Shanmukh గారు మనకైతే ఇవ్వడం జరిగింది. మరొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.